1949వ సంవత్సరము మే నెల 16వ తేదీన ఆరుగురు సభ్యులతో కలిసి దేవదాసయ్య గారు స్వస్తిశాల పనిని దైవ చిత్తానుసారముగా ప్రారంభించిరి. 1962వ సంవత్సరము వరకు ఈ స్వస్తిశాల పని శ్రీ రావు సాహెబ్ రాజారావు అయ్య గారి ఆధ్వర్యములో నిర్వహించబడినది. 1974వ సంవత్సరము వరకు శ్రీ జబరత్నము అయ్యగారు ఎన్నో కష్ట నష్టముల కోర్చి కాకాని స్వస్తిశాల పని ఆగిపోకుండా కొనసాగించిరి. తదుపరి ఈ పనిని 74వ సంవత్సరము నుండి 1988వ సంవత్సరము వరకు శ్రీమతి మేరీ చెల్లమ్మ రాజారావు గారు నిర్వహించిరి. ఆ కాలమందు బహిరంగముగా శ్రీమతి మేరీ చెల్లమ్మ గారు స్వస్తిశాల నిర్వాహకులుగా ఉన్నను ఈ కార్యభారమంతటిని సెల్వరాజు అయ్యగారే నిర్వహించుచుండెడి వారు.
సెల్వరాజయ్య గారి తదుపరి మిషన్ స్త్రీల అధ్యక్షురాలైన శ్రీమతి ప్రమీల సెల్వరాజమ్మ గారు కాకాని సస్యాలను నడిపేవారు. మిషన్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత నేటి బైబిల్ మిషన్ గుంటూరు అధ్యక్షులు రెవరెండ్ జె శామ్యూల్ కిరణ్ అయ్య గారు నేటి వరకు నిర్విరామంగా కొనసాగిస్తున్నారు. కరోనా సమయంలో కొంత ఆటంకములు కలిగినను ఇప్పుడు సస్యాల్లో ఆరాధన ఆగలేదు. ప్రభుత్వ అనుమతి తర్వాత వ్యక్తిగత దూరం పాటిస్తూ ప్రార్థనలు చేసేవారు. ఇక్కడనే దేవదాసయ్య గారి స్మృత్యార్థం సమాధి ఉండటం వలన బైబిల్ మిషన్ వారికి స్ఫూర్తి పొందే విధముగా ప్రార్థనలు చేసుకోవడానికి ఎంతో ఆసక్తి చూపుతారు. వచ్చి దీవెనలు పొందుతారు. తెలుగు రాష్ట్రాలే కాక భారతదేశంలో సుదూర ప్రాంతముల వారు ప్రతి సోమవారం వచ్చి దీవెనలు పొంది వెళతారు. విజయవాడ గుంటూరు మధ్యన గల కాకాని సస్యశాల హైవేను ఆనుకుని ఉంటుంది. విశాల ప్రాంగణంలో స్వస్థత ప్రార్థనలు ప్రతి సోమవారం వివిధ రోగములు గల, వ్యాధులు గల, అవసరతలు గల ప్రజలు వచ్చి వేలాది మంది పాల్గొంటారు. గత 76 సంవత్సరములుగా ఈ యొక్క సేవ నిరాఘాటంగా జరుపుతున్న దేవునికి వందన మరణాతలు.